మహిళా విలేఖరి అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానంగా ఈ జిల్లాలో పోటీ చేయబోతున్నటువంటి ఒక పెద్ద మనిషి మాట్లాడతాడు. విజయసాయి రెడ్డి గారిది ఈ జిల్లానే కాదు, ఈ జిల్లాలో ఉండనే ఉండడు, ముప్పై రోజులు ముందు వచ్చాడు, ఇరవై రోజుల తర్వాత ఇక్కడ ఉండడు అన్నటువంటి మాటల్ని ఈ పెద్ద మనిషి మాట్లాడడం జరిగింది. ఇంకొక మాట ఏం మాట్లాడారంటే, గత ఐదు సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధిని ఈ జిల్లాలో జరగలేదు, ఎలాంటి అభివృద్ధి ఈ జిల్లాలో జరగలేదు అని పెద్ద మనిషి మాట్లాడడం జరిగింది. అయ్యా పెద్ద మనిషి, నిన్ననే కదా నువ్వు తెలుగుదేశం పార్టీలో పోయావు, ఈ మధ్యనే కదా, కొద్ది రోజుల క్రితమే కదా. గత ఐదు సంవత్సరాలుగా నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? రాజ్యసభ సభ్యుడిగా ఇక్కడే ఉన్నావు కదా నువ్వు. అంటే నీకు పార్టీ మారితే అభివృద్ధి కనిపించలేదా? సంక్షేమం కనిపించలేదా? చంద్రబాబు నాయుడు నీకు ఇప్పుడు అంత తీపైపోయాడా? నిన్ను అవమానించినటువంటి రోజు నువ్వు మర్చిపోయావా? నిన్ను పార్టీలోకి చేర్చుకోకుండా నీ చేత ఒక ప్రశ్న, ఒక కార్యక్రమాన్ని పెట్టించి ఆ కార్యక్రమానికి హాజరవుతాను, నిన్ను జాయిన్ చేసుకుంటాను అని మాట్లాడినటువంటి మాటలు నువ్వు మర్చిపోయావా? నిన్ను తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి ఒక బఫూని చేసిన విషయాన్ని నువ్వు మర్చిపోయావా? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నీకు చేదుగా ఉన్నాడా? ఏమయ్యా పెద్ద మనిషి, ఇంత పెద్ద ఆర్థిక బలవంతుడివే, ఇంత పెద్ద వయసున్నోడివే, ఈ రోజు మా నాయకుడైనటువంటి విజయసాయి రెడ్డి గారి గురించి ఇలా మాట్లాడడానికి నీకు మనసు ఎలా వస్తోందయ్యా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడానికి నీకు నోరెలా వస్తోందయ్యా? రాజ్యసభ సీటుని అనుభవించావు, జిల్లా అధ్యక్ష పదవి నువ్వే కదయ్యా చేశావు, అభివృద్ధి జరగలేదని మాట్లాడతావేంది? మరి ఆ రోజే అభివృద్ధి జరగడం లేదని చెప్పి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుండకపోయావా? అంటే దెబ్బతలేసే టైపా నువ్వు? నీ మీ శ్రీమతి గారికి టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చినప్పుడు పార్టీ కనిపించలేదా నీకు? అన్ని పదవులు అనుభవించేసి ఈ రోజు పేదల పక్షాన నిలబడాల్సి వస్తుందని, నెల్లూరు జిల్లాలో అభ్యర్థులను మార్చలేదని, ఒక పేదవాడికి సీట్ ఇచ్చాడని నువ్వు పార్టీ మారి వెళ్ళిపోయి ఏదేదో చంద్రబాబు నాయుడు మెప్పు కోసం మాట్లాడుతూ ఉన్నావు. మా విజయసాయి రెడ్డి గారిది ఈ జిల్లా కాదా? జిల్లా వదిలేసి వెళ్ళిపోతాడా? ఒక్కసారి మీరు మాట్లాడినటువంటి మాటలు మీకు వినిపించి తర్వాత నేను మాట్లాడతానండి. ఎవరు ఈ జిల్లా వాసో కాదో మీ నోటితో మీరు చెప్పిన మాటలే మీకు వినిపిస్తానండి.
మా నేబర్ ఒక ఇంజనీర్ అతను పోయి ఇట్లా చెప్పాను. సో ఆ రోజు యాక్చువల్లీ నాకు నెల్లూరుతో టచ్ లేదు, ఎందుకంటే నేను సిక్స్ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ ఓల్డ్ నన్ను తీసుకుపోయి కిండర్ గార్డెన్లో రిషివెల్ వేశారు. సో there రిషివెల్లో దాదాపు నేను లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అక్కడే ఉన్నాను, from kindergarten to school final. ఆ నుంచి మళ్ళీ మద్రాస్ పోతుంది, నాకు పెద్ద టచెస్ లేవు ఇక్కడ. మద్రాస్ నుంచి అయిన తర్వాత fourth year fifth year from Madras back వచ్చాను.
అంటే ఏం చెప్పారండి ఈయన? నేను సంవత్సరాల వయసు అప్పుడు నీ తల్లిదండ్రులను నీ తోడబుట్టిన వాళ్ళని గుర్తుపట్టడం తప్ప నీకు మీ ఎదురింట్లో ఎవరున్నారో పక్కింట్లో ఎవరున్నారో కూడా గుర్తుపట్టలేని వయసు కదండి. అప్పటి నుంచి పన్నెండేళ్ళు హాస్టల్లో ఉన్నానని చెప్పావు. అక్కడి నుంచి ఫైవ్ ఇయర్స్ చెన్నైలో ఉన్నాను అని చెప్పావు. అక్కడి నుంచి మహారాష్ట్రకి వెళ్ళి వ్యాపారాలు చేసుకున్నాను అని చెప్పావు. అంటే నువ్వా ఈ జిల్లాలో లేని మా విజయసాయి రెడ్డి గారా? మా విజయసాయి రెడ్డి గారు ఏం చెప్పారో ఒకసారి వినిపిస్తానండి. నీ నోటితో నువ్వే చెప్పావు ఈ జిల్లాకి నాకు సంబంధం లేదు అని.
On these remarks.
See, I've, I'm born in Nellore, in a small village in Nellore district called Talapudi. I studied up to fifth standard in my own village. And from sixth to uh, tenth, uh, three kilometers away from my, my village, there's a, uh, a relatively large uh, village, major panchayat, uh, where there is a Jilla Parishad High School. And I have studied from sixth standard to tenth standard. After completing the tenth class, I came to Nellore. This is a relatively large town. And I have studied in V R College from uh, plus one, plus two. Those days we call it intermediate. Intermediate and also graduation, B Com first year, second year, third year. After completing the graduation, I have gone to Chennai to do C A. So I'm a native of Nellore, and uh, I know each, each and every inch of Nellore district, each and every inch of Nellore district. And I know the mindset of the people of Nellore. I know the pulse of, pulse of the people of Nellore, and I can better understand than anybody else.
ఏం చెప్పారండి మా నాయకులు? నేను చిన్నప్పటి నుంచి నెల్లూరు జిల్లాలోనే చదువుకున్నాను.
నా స్కూలింగ్ కావచ్చు, నా కాలేజీ కావచ్చు, నెల్లూరు జిల్లాలోనే జరిగింది అని మా నాయకుడు విజయసాయి రెడ్డి గారు చెప్పారు. అంటే ఆ తర్వాత ఉన్నత విద్య కోసం చెన్నై వెళ్ళడం జరిగింది. అంటే సుమారు ఆయన యువకుడుగా, అంటే డిగ్రీ పూర్తి కూడా ఇక్కడే చేసుకున్నానని చెప్తున్నాడు చెప్తున్నారు. అంటే సుమారు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల యువకుడు అయినంత వరకు కూడా, పుట్టినరోజు నుంచి తన డిగ్రీ చదువు అయ్యేంత వరకు కూడా నెల్లూరులోనే నా విద్యాభ్యాసం కొనసాగింది అని చెప్పారు మా నాయకులు. నీకా నెల్లూరుతో సంబంధం లేంది, మా నాయకులు విజయసాయి రెడ్డి గారి కాదు ఈ జిల్లాతో సంబంధం లేంది. నువ్వా మాట్లాడేది మా సాయి రెడ్డి గారి గురించి? థర్టీ డేస్ బ్యాక్ వచ్చాడు, ట్వంటీ డేస్ అయితే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు అని. నువ్వు నీ వయసు ఈ రోజు ఎంత? సుమారు డెబ్బై ఏళ్లకి దరిదాపుల్లో చేరుకుంటూ ఉన్నావు. నెల్లూరు జిల్లాలో నువ్వంతటా నువ్వే చెప్పిన మాటలేంటి? నేను ఇక్కడ పది సంవత్సరాలుగా మాత్రమే ఉంటున్నాను, సేవా కార్యక్రమాలు చేస్తున్నాను అని మాట్లాడావు. అంటే సుమారు యాభై అరవై సంవత్సరాలు కాలం మీరండి బయట ఉన్నది, మా నాయకులు కాదు. మా విజయసాయి రెడ్డి గారు నెల్లూరు విఆర్సీలో చదువుకున్నారు. ఆయనకి కోమల విలాస్ తెలుసు, ఆయనకి కనక మహల్ తెలుసు, స్వర్ణాల చెరువు తెలుసు, పెన్నా బ్రిడ్జ్ తెలుసు, ఈ జిల్లాలో ఉన్నటువంటి జై హింద్ స్వీట్స్ షాప్ తెలుసు, బాలాజీ నగర్ సెంటర్ తెలుసు, చాకలి వీధి ఏరియా తెలుసు. మీకేం తెలుసండి? మా నాయకుడు ఇక్కడే ఉండి చదువుకున్నటువంటి వ్యక్తి, నెల్లూరు జిల్లా యొక్క ప్రజల పల్స్ తెలిసిన వ్యక్తినని స్వయంగా ఆయన మాట్లాడారు. స్వయంగా మీరు కూడా మాట్లాడారు, ఈ జిల్లాతో నాకు ఎలాంటి సంబంధాలు లేవు అని. మరి ఇప్పుడు చెప్పండి, ఓటు అడిగే హక్కు మా నాయకుడు విజయసాయి రెడ్డి గారికి మాత్రమే ఉంది అని మేము చెప్తున్నాం. మీరు చెప్పగలరా ఓటు అడిగే హక్కు మీకుంది అని? పోతే మా నాయకుడి యొక్క విద్యాభ్యాసం అంతా ఇక్కడే కొనసాగడం, ఆయన చిన్ననాటి కాలేజీ క్లాస్మేట్స్ అయినటువంటి బీదా మస్తానరావు గారు కావచ్చు, అంటే కావలి కాన్స్టిట్యున్సీ ఇసుకపల్లి పంచాయతీ కూడా మా నాయకుడికి బాగా తెలుసు. అదేవిధంగా తన ఏకైక కుమార్తె అయినటువంటి ఏకైక కుమార్తె అయినటువంటి నేహమ్మని కూడా నేహమ్మని కూడా ఈ జిల్లాలోనే ఇచ్చి వివాహం చేయడం జరిగింది. ఈ జిల్లావాసి బిడ్డకే మా నాయకుడి యొక్క కుమార్తె నేహమ్మ వివాహాన్ని కూడా పుట్టిన నేలపైన మమకారంతో ఈ నెల్లూరు జిల్లాలోనే తన బిడ్డని కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి మా నాయకుడు ఈ జిల్లావాసి కాదు అని మాట్లాడడానికి నీకు నోరు ఎలా వస్తుందయ్యా?
మీ శ్రీమతి గారు అంటూ ఉంటారు, విజయసాయి రెడ్డి గారు వయసుకు తగిన పనులు చేయండి అని. అది మీకే బాగా వర్తిస్తుందండి. అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు మామూలుగా మనం చూస్తూ ఉంటాం, పెన్షన్ అందుకుంటూ ఉంటారు. గ్రామాల్లో అయితే కాసేపు రచ్చబండ మీద కూర్చో ఉంటూ ఉంటారు. సాయంత్రం అయితే గుడి వద్దకెళ్ళి కృష్ణారామాన్ని భజన చేసుకుంటూ ఉంటారు. మరి మీరేం చేశారండి? వయసుకు తగిన పనులు మీరు చేశారా? మా నాయకుడు ఏమన్నా ఈ వయసులో మళ్ళీ పెళ్లి చేసుకున్నాడా? మా నాయకుడు అలాంటి వ్యక్తి కాదే. కృష్ణారామ అనుకునే వయసులో పెళ్లి చేసుకోవడం. మరి మీ పిల్లల్ని ఏ ఊర్లో ఇచ్చారో కూడా చెప్పాలి. మా అమ్మాయి నెల్లూరు జిల్లాలోనే ఇచ్చుకున్నారు మా నాయకుడు. ఓ సారీ, మీకు పిల్లలు లేరు కదూ, లేట్ మ్యారేజ్ కదూ, సారీ అండి. మాది మాత్రం ఈ జిల్లానేనండి. మా అమ్మాయిని జిల్లాలోనే ఇచ్చుకున్నామండి. మా నాయకుడికి ఇక్కడ పోటీ చేసే పూర్తి హక్కు, ఓటు అడిగే ఈ జిల్లా ప్రజలు ఓటు అడిగే హక్కు మా విజయసాయి రెడ్డి గారికి పూర్తి స్థాయిలో ఉంది అని మేము చెప్తూ ఉన్నాం. ఈ జిల్లాలో అఖండ మెజారిటీతో గెలవబోయే వ్యక్తి కూడా విజయసాయి రెడ్డి గారే అని చెప్తూ ఉన్నాం. మా నాయకుడితో మీకు పోటీ ఏందండి? మీరు పది సంవత్సరాల క్రితమే కదా నెల్లూరుకు వచ్చారు. మీరు చెప్తూ ఉన్నారు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నా, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నానని. నేను కూడా మా నాయకుడు చేసే సేవా కార్యక్రమాలు గల్లీ టు ఢిల్లీ, గల్లీ టు ఢిల్లీ విజయసాయి రెడ్డి గారు ఎవరో తెలుసు, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎంత కష్టపడుతున్నారో తెలుసు. చిన్న ఉదాహరణని చూపిస్తానండి. మీరు ఇలాంటి ఏమన్నా చేస్తుంటే, మీరు ఇలాంటి ఏమన్నా చూస్తుంటే, మీకు గట్సుంటే పేద ప్రజల వద్దకి నాయకుడు చూశారా మిత్రులారా? స్వయంగా పేషెంట్ల దగ్గరికి, స్వయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని ఇవ్వండి సేవా కార్యక్రమాలంటే. కూలోళ్ళని పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి చేస్తాం, కూలోళ్ళని పెట్టి వాటర్ సప్లై చేసేస్తాం. ఇది కాదండి, ఇది కాదు. మీరు ఆర్థిక బలవంతులే. మనుషుల్ని అందరినీ కూలోళ్ళని పెట్టి సర్వీస్ చేయించడం కాదండి. చూసారా మా నాయకులు స్వయంగా రక్త సంబంధీకులే పేషెంట్ల దగ్గరికి వెళ్ళలేనటువంటి టైంలో మా నాయకుడు ఎలాంటి సేవలు చేశారో చూశారు కదండి. ఇవండి సేవలంటే.
మా నాయకుడు అఖండ మెజారిటీతో గెలవబోతున్నాడు విజయసాయి రెడ్డి గారు అని చెప్పడానికి చిన్న ఉదాహరణ అండి ఇది. ఆయన ఎన్నో సేవలు చేశారు, కానీ ఈ చిన్న విషయాన్ని మీ ముందు పెట్టాను ఈరోజు. మీరు ఎక్కువ మాట్లాడితే మా నాయకుడు చేసినటువంటి గొప్ప గొప్ప విషయాల్ని పేద ప్రజల కోసం పార్లమెంట్లో మాట్లాడి ఏ విధంగా ఫైట్ చేశారు అనే విషయాల్ని అన్నీ కూడా మీకు తెలియపరచగలం. ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఆయన చేసినటువంటి ప్రయాణం. మీకు మా నాయకుడికి పోటీయా? వైఎస్ కుటుంబాన్ని నమ్ముకుని లాయల్గా ఉంటూ ఒకే పార్టీలో పనిచేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారికి మీకు పోలిక పోలికే లేదండి. మాట్లాడే నైతిక హక్కే మీకు లేదండి. మీరు ఈ పార్టీలో పదవులు అనుభవించి మీరు ఏం జరిగిందో మరి ప్రజలకు వివరించకుండా నమ్మక తల్లి లాంటి పార్టీని మోసం చేసి ఆ చంద్రబాబు నాయుడు ఏదో పెద్ద హీరో అని చెప్పి మీరు ఆయన దగ్గర మెప్పు పొందేదానికి అసలు అతనికన్నా సిగ్గుండాలి. కొంతమంది పేర్లు వినిపిస్తోందా? అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని మోసం చేసి పార్టీలో వాళ్ళ చేత పనులు చేయించుకొని వాళ్ళ సొంత మనుషులకి పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తులకి సీట్లు ఇవ్వకుండా మా పార్టీలో నుంచి వెళ్ళినటువంటి ఆయారాం గాళ్ళకి గాయారాం గాళ్ళకి సీట్లు ఇవ్వడం జరిగింది. ఈ వెళ్ళినటువంటి ఆయారాం గాళ్ళు గాయారాం గాళ్ళు ఎలాగైనా వాళ్ళ ఉనికిని కాపాడుకోవాలని, చంద్రబాబు నాయుడు దగ్గర మెప్పు పొందాలని, వాళ్ళు మీ పార్టీలో పెద్ద పెద్ద నాయకుల్ని అని చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకున్నటువంటి మాటల్ని నమ్మించే ప్రయత్నంగా కొంతమంది నాయకులు మా నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. ఎలా ఇస్తావు చంద్రబాబు? వాళ్ళు దుర్మార్గులని దుష్టులని మాట్లాడిన నువ్వు వాళ్ళకి సీట్లు ఇచ్చుకొని నీ సొంత పార్టీ నాయకుల గొంతు కోసావు కదా చంద్రబాబు. నిన్న దాకా రూరల్లో ఒక మైనారిటీ నాయకుడు అబ్దుల్ అజీజ్ అన్నని పార్టీ లైన్ కోసం ఆయన ఏమన్నా మాట్లాడచ్చు, కానీ ఈ జిల్లా ప్రజలకు తెలుసు నీ పార్టీలో ఆయన చేసినటువంటి సేవలు. ఒక మైనారిటీ నాయకుడు గొంతు కోసి ఈ రోజు వేరే వ్యక్తికి సీట్ ఇచ్చావు కదా చంద్రబాబు. ఇచ్చిన ఆయన కంటే బుద్ధి లేదు, తీసుకున్న ఆయన మాత్రం ఎలా తీసుకుంటారండి? నా పేరు పప్పుగాడు రెడ్డు బుక్కులో రాశానన్నాడు కదా, సీట్ వద్దులేయ్యా, ఏదో మీ పార్టీలో పనిచేసుకుంటానని చెప్పొచ్చు కదా. ఒక మైనార్టీ నాయకుడిని రూరల్లో కష్టపడుతూ ఉన్నాడు, అతనికి సీట్ ఇద్దాము అని పెద్ద మనసు లేనటువంటి వాళ్ళకి మీరు సీట్లు ఇచ్చి మీ పార్టీ వ్యక్తులు గొంతు కోసినటువంటి మీరా మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? కావలిలో చూస్తే సీటు నిన్నటిదాకా పని చేయించుకున్నా అన్న సుకన్య గొంతు కోస్తావు. కోవూరులో చూస్తే దినేష్ గొంతు కోసారు. రూరల్లో చూస్తే అజీజ్ అన్న గొంతు కోసావు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఒక్కసారి ఆలోచించాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మా జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యకర్త కోసమైతే, ఏ పార్టీ కోసమైతే నిజాయితీగా నిలబడ్డారో వాళ్ళకి మరొకసారి పట్టం కడతారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అని నేను తెలియపరుస్తూ ఉన్నా. మా ఖలీలన్న గురించి కూడా ఒక మాట చెప్తూ ఉన్నా. నువ్వు పెద్ద ఆర్థిక బలవంతుడైతే అయి ఉండొచ్చు, మీరిద్దరు కూడా ఎంపీ అభ్యర్థి కావచ్చు, నెల్లూరు నగర అభ్యర్థి కావచ్చు, మీరు ఆర్థిక బలవంతులైతే అయి ఉండొచ్చు. మా ఖలీలన్న గారి గురించి ఒక మాట చెప్తా. మహిళలకి ఎలాంటి మర్యాదలు ఇస్తాడు, మహిళలంటే ఎంత గౌరవం అనేది నారాయణ గారు మీకు అసలు పోలికే లేదు మా ఖలీల్ భాయ్ గారితో. ఒకే ఒక భార్య ఆయనకి, ఖలీల్ భాయ్ గారికి. మహిళల్ని గౌరవించడం అంటే అదే. ఒక్క భార్య మా ఖలీల్ భాయ్ గారికి. మహిళలంటే అది గౌరవం. సొంత మరదల్ని ఏడిపించట్లేదు మా ఖలీల్ భాయ్. ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవ్వరు ఏడవడం లేదు. మా ఖలీల్ భాయ్ గారు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, మా బావ మోసగాడు, మా బావ శాడిస్టు, మా బావ ముండా కొడుకు అని ఎవ్వరు సొంత వాళ్ళు ఎవ్వరు ఏడవట్లేదు మా ఖలీల్ భాయ్ గురించి. మహిళలందరూ ఆదరిస్తారు మా ఖలీల్ భాయ్ గారిని, మా విజయసాయి రెడ్డి గారిని. సొంత సామాజిక వర్గం వాళ్ళని కూడా వదలలేదు కదయ్యా నువ్వు. దేశాయి శెట్టి హనుమంతరావు గారు పార్టీ కష్టకాలంలో రెండు సార్లు ఎమ్మెల్సీగా పోటీ చేశాడు. మీరు అధికారంలో ఉన్నప్పుడు సీట్ ఇస్తారని ఆశపడ్డాడు, నువ్వు సీట్ ఇవ్వలా. ఈరోజు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ రాజకీయంగా మీరు పట్టించుకోక నీ సొంత సామాజిక వర్గం వ్యక్తిని కూడా మోసం చేసినటువంటి ఘనుడివి నువ్వు. ఎందుకని నీ సామాజిక వర్గం వాళ్ళు కూడా నీకు పనిచేస్తారనుకుంటున్నావు?